హాయ్ ఫ్రెండ్స్, దీపాలు చూసారా ఎలా ఉన్నాయో? అసలు ఇవి వాటర్ వేసి వెలిగించాను. వెలిగించడం అంటే ఇంకేం లేదు, వాటర్ వేయగానే వెలిగిపోతున్నాయి. అసలు ప్రమిదలు ఎంత బాగున్నాయో. మా ఫ్రెండ్ వాళ్ళు తెప్పించారు. అర డజన్ వచ్చి 70 రూపాయలంట. వచ్చేది మనకి దీపావళి పండగ కదా, అసలు సూపర్ ఉన్నాయి. ఇవైతే మనం గేట్ బయట పెట్టుకుంటాం కదా, మెట్ల దగ్గర, గేటు మీద, ఆర్సీ దగ్గర, బాల్కనీలో చక్కగా ఉంటాయి. మనం ఆయిల్ వేసి ఒత్తులేసి ఎప్పటి నుండో రెడీ చేసి గంటలు గంటలు తయారు చేసుకొని డెకరేషన్ చేస్తామా, ఈ లోపు అవి ఇలా పెట్టగానే ఒత్తి వెలిగింగానే గాలికి ఆరిపోతాయి. మళ్ళీ వెలిగిస్తూ కూర్చోవాలి. అలా కాకుండా ఇవైతే చాలా బాగా పనిచేస్తాయి, బాగుంటాయి డెకరేషన్కి. ముగ్గులో పెడతారు కదా, అవి ఆ ముగ్గులో పెట్టుకోవడానికి. ఇంకా మనం శాస్త్ర ప్రకారంగా కొంచెం కావాలంటే గుమ్మం పక్కన గాలి తగలని చోట ఆయిల్ వేసి ఒత్తులేసి వెలిగించుకొని ఇవి డెకరేషన్గా వాడుకుంటే సూపర్ ఉంటాయి. ఇంకా వాళ్ళు తెప్పించారు బాగున్నాయి కదా అని నేను వీడియో చేస్తున్నా. ఈ ఆరు వచ్చి 70 రూపాయలంట, కాస్ట్ కూడా తక్కువే. అసలు నువ్వు వాటర్ వేయంగానే వెలిగాయి. ఇంకా వాటరు తీసే వరకు ఇవి వెలుగుతూనే ఉంటాయంట షాప్ వాళ్ళు చెప్పారు. ఆ షాప్లో ఎక్కడ ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నారంట. నేను కూడా తెప్పిస్తాను. కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే అసలు డెకరేషన్కి సూపర్ ఉంటాయి. ఆరిపోవు కదా ముందు. మనం ఎంతో ఇష్టపడి చక్కగా డెకరేషన్ చేసుకుంటాం, ఒత్తులు వెలిగిస్తాము. 10 నిమిషాలు కూడా ఆగవు, ఆరిపోతాయి గాలికి. ఇవైతే గేట్ ముందు చక్కగా చాలా బాగుంటాయి. ఇంకా మనం వెలిగించుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి వెలిగించుకోవాలనుకుంటే గుమ్మం బయట లోపల అదే గాలి తగలని ప్లేస్లో పెట్టుకొని కొన్ని వెలిగించుకొని ఇవి ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటే సూపర్ ఉంటాయి. చాలా బాగున్నాయి, నాకు బాగా అనిపించాయి. మీకు వీడియో చేస్తే మీకు ఐడియా ఉంటుంది కదా అని ఒకసారి చెప్తామని వీడియో చేశాను. బాగున్నాయి కదా చూడండి. ఇప్పుడైతే వాటర్ తీసేస్తాను, ఆగిపోతుంది. అదిగోండి ఆగిపోయింది. మళ్ళీ వాటర్ వేయగానే వెలుగుతుంది అన్నమాట. అసలు నాకు చూడగానే భలే విచిత్రంగా అనిపించింది. చూడండి వాటర్ వేయగానే వెలుగుతుంది. బాగున్నాయి, చాలా సూపర్ అనిపించింది. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?